ఫ్రెండ్స్, ఇప్పుడు హైట్ సంబంధించిన ఎక్సర్సైజ్లు చూపిస్తాను. ఎందుకంటే వన్ సిక్స్టీ త్రీ కానీ వన్ సిక్స్టీ ఫోర్ కానీ అట్లా హైట్ ఉంటారు కదా, అలాంటి విద్యార్థులు మీరు ఫిజికల్ ఫిట్నెస్ చేస్తూ ఎక్సర్సైజ్లు చేస్తే మన హైట్ పెరగడానికి ఉంటుంది. హైట్ మీద సంబంధించిన నేను ఒక ఫైవ్ టు సిక్స్ ఎక్సర్సైజ్లు చూపిస్తాను. మీరు ఆ ఎక్సర్సైజ్ ఇంటి దగ్గర కానీ చేసుకోవచ్చు, లేకపోతే వేరే అకాడమీలో ఉన్నా కానీ ఆ అకాడమీలో కానీ ఈ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ చూసారు కదా, పూర్తిగా కవర్ చేసుకో, పూర్తిగా ఇది ఇది బెండ్ అవుతుంది అనమాట. ఎన్ఎంకి సాగుతుంది. ఇట్లా ముందర అబ్డామిల్ ఈ ఈ ఈ పార్ట్ మనకు సాగుతుంది. డైలీ చేయడం వల్ల మ్యాక్సిమం రెండు సెంటీమీటర్లు అన్నా మూడు సెంటీమీటర్లు అన్నా పెరుగుతుంది అనమాట. ఓకేనా? రెడీ, అప్ చేయి. వన్ డౌన్, టూ డౌన్, పెట్ట, three touch, four touch, five touch, six touch. అప్పుడు గ్రిప్ బాగా హార్డ్గా పెట్టుకోవాలా. మీ ఫ్రెండ్స్ ఎవరితోనా కానీ ఈ పొజిషన్లో లైట్గా మినిమం లైట్గా లైట్గా లాగాలంతే. ఇట్లా లాగుతూ నెక్స్ట్ ఎక్సర్సైజ్ ఏ ఎక్సర్సైజ్లోనే ఊగాల. కాలు చాపు, ఊగు, కాలు చాపు, ఇదిలే. ఇంకా ఇది ఇంకో ఎక్సర్సైజ్ తమ్ముడు. ఇది అప్ చేస్తా. ఇది వీళ్ళకి పార్ట్నర్కి ఎంత లేతే అంత హోల్డ్ పెట్టుకుంటే అక్కడ హోల్డ్ పెట్టాలి. ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ పెట్టాక మళ్ళీ స్లోగా డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుంటాము, మళ్ళీ టూ సెకండ్స్ తీసుకుంటాం, మళ్ళీ తీసుకుంటాం. అప్ చేయి, మీకు ఎంత లేతే అంత తీస్తున్నా. ఈ ఎక్సర్సైజ్ బాగా చేయాలి. ఇంకో నాలుగు సెట్లు చేయాలి తమ్ముడు. ఇవి టో మీద అప్ చేసుకుంటాడు, అబ్డామిల్ లోపల తీసుకుంటాడు, చెస్ట్ అప్ చేసుకుంటాడు, చిన్న అప్ చేసుకుంటాడు. ఇది ఓకేనా? ఇది వచ్చి మనం హైట్ సపోజ్ హైట్ చెక్ చేసుకుంటాం అనుకో, army అతను ఎవరైనా కానీ, army కానీ పోలీస్ కానీ, మనం మినిమం మినిమం వేస్తాము డౌన్ చేయాలి. బ్రీతింగ్ డౌన్ చేసి బ్రీతింగ్ డౌన్ చేసి ఈ పొజిషన్లో నిలబడుకుంటాడు. ఈ పొజిషన్ నిలబడుకోవడం వల్ల ఒక వన్ టు టూ సెంటీమీటర్స్ తగ్గడం అనిపిస్తుంది. కొంచెం బ్రీతింగ్ హోల్డ్ పెట్టుకోవాలా. మినిమం కొంచెం లాక్కో, కొంచెం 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 లాక్కో, లోపల లాక్కో, మినిమం అంత లాక్కో, లైట్గా గడ్డం బయట అప్పర్ బాడీ ఆఫ్ చేయి, అప్పర్ బాడీ లైట్గా కానీ కానీ అంటే బ్రీతింగ్ హోల్డ్ పెట్టుకోవాలా మన మనసులో. కొంచెం కొంచెం అప్ చేసుకో, కొంచెం లైట్గా కొంచెం డౌన్ చేసుకో. ఇప్పుడు కొడతాడు మనకి, అయినా బ్రీతింగ్ హోల్డ్ పెట్టుకోవాలా. హోల్డ్ పెట్టు, హోల్డ్ పెట్టు, హోల్డ్ కొంచెం లైట్ వదలు, లైట్ వదలు, కొంచెం అప్ చేసుకో, హోల్డ్ పెట్టు. ఇట్లా తమ్ముడు ఇట్లా మళ్ళీ ఇట్లా బర్రెముక్కలు పడితే మళ్ళీ వాడు బ్రీతింగ్ వదలమంటాడు. కానీ కానీ మనట్లు మనం హోల్డ్ పెట్టుకోవాలి. ఇది టెక్నిక్గా మీ సమస్య పూర్తి అంతా ఇది మ్యాక్సిమం చేసుకో. కొట్టినా కానీ మీరు హోల్డ్ పెట్టుకోవాలా, మ్యాక్సిమం కొడతాడు వాడు. ఓకే, ఈ పొజిషన్ పెట్టుకున్నాక గడ్డం వచ్చేసి ఇట్లా డౌన్ చేయకూడదు, ఇట్లా ఎక్కువ అప్పు చేయకూడదు, మ్యాక్సిమం ఇట్లా పెట్టుకోవాలా. అంటే మీకు కరెక్ట్ ఇటు వస్తుంది. డౌన్ చేసాను అనుకో హైట్ డౌన్ అవుతుంది, అప్ చేసాను అనుకో ఇటు వెళ్ళిపోతుంది. చూసుకోవాలి మ్యాక్సిమం. ఇది ఈ పొజిషన్ చూసుకున్న తర్వాత మరిన్ని ఎక్సర్సైజ్లు, హైట్ సంబంధించిన ఎక్సర్సైజ్ కానీ వేరే ఎక్సర్సైజ్ కానీ మీకు మంచి మంచి ఎక్సర్సైజ్ ఎక్సలెంట్ డిఫెన్స్ అకాడమీలో చూపిస్తాం తమ్ముడు. మీకు ఏ ఎక్సర్సైజ్ కావాలో కామెంట్ రూపంలో తెలియపరచండి, మీకు చూపిస్తాను హండ్రెడ్ పర్సెంట్. Thank you.